హాయ్ అండి. సో నిన్న అయితే వెళ్ళి డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుని వచ్చినాము. సో ఇప్పుడు అయితే లడ్డు చేద్దామనేసి అన్నీ కట్ చేస్తున్నా. చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది, కట్ చేయడానికి అయితే చాలా లేట్ అవుతుంది. మెల్లగా కట్ చేస్తున్నాము. సో ఇవన్నీ కట్ చేసినాక నెయ్యిలో అయితే బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడైతే కట్ చేస్తున్న బాదాము, ఇంకా అన్నీ కట్ చేయాలి. బండి ఈ బాదాంలు అయితే కట్ చేసిన తర్వాత ఈ పిస్తాలు అలాగే కాజులు ఇంకా లోపల నట్స్ ఉన్నాయి, అవన్నీ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కళ్ళ పెద్ద ప్రాసెస్ ఉంది దీనికైతే. ఏమో పడుకుంటాడేమో, పడుకున్నాక మేము లడ్డూలు చేసుకుంటూ కూర్చుందాం అనుకుంటే వీడేమో పడుకోకుండా ఇక్కడ వచ్చి మా కాళ్ళ దగ్గరకు వచ్చి దొబ్బేస్తుండు, ఏడుస్తుండు ఇంకా మమ్మే మమ్మే అనుకుంటూ. అన్నీ కట్ చేయడం అయితే అయింది. ఇంకా పిస్తా కట్ చేయలేదు, నూనెలో వేయించి నెయ్యిలో వేయించిన తర్వాత అయితే కట్ చేస్తా. ఈ అంజీర్ కట్ చేద్దాం అంటే చాలా గట్టిగా ఉన్నాయి, వస్తలేదు. ఇక కొన్ని కట్ చేసిన అంటే కొంచెం కొంచెమేమో మిక్సీ పట్టేస్తా, ఎక్కువ వేయను అంజీరు, తినడానికే బాగుంటాయి. సో ఇంకా ఇవైతే డేట్స్ తీసి మొత్తం లోపల ఉన్న విత్తనాలు అన్నీ తీసేసి ఇంకా మిక్సీ పట్టలే, వీటికి ఇంకా చేయలేదు. సో ముందుగా అయితే వీటికి ఫ్రై చేసుకుంటా ఇప్పుడు నెయ్యిలో వేసి బాగా. నెయ్యి అయితే వేసిన, ముందు అయితే వేసేసుకుంటున్నా. మెల్లగా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పెట్టేసి మెల్లగా ఫ్రై చేసుకుంటున్నా, ఎక్కువ పెట్టలేదు. స్మెల్ వస్తుంది బాగా ఫ్రై చేస్తుంటే. నెక్స్ట్ ఏమో బాదం వేసుకున్నా. ముందైతే కాజు బాగా ఫ్రై చేసేసుకున్నా, మంచిగా స్మెల్ వచ్చే వరకు, కలర్ వచ్చే వరకు. తర్వాత బాదాంలు ఫ్రై చేసుకొని తర్వాత ఇక నట్స్ అయితే ఫ్రై చేసిన, ఇక పిస్తా కూడా ఫ్రై చేసిన నెయ్యి వేసి. కొన్ని అంజీర్లు అయితే కట్ చేసిన, అవి కూడా ఫ్రై చేసిన అనమాట బాగా నెయ్యి వేసి. కరెంట్ పోయిండే, కరెంట్ పోతే ఇక ఇలా మెల్లగా చేద్దాము కరెంట్ వచ్చే వరకు అనుకున్నా, కానీ ఇలా సక్సెస్ కాలేదు. ఇక అలానే వదిలేసి కరెంట్ వచ్చినాక అయితే మిక్సీ పడదామనేసి ఇక అప్పటి వరకు అయితే ఇవన్నీ తీసేసుకుంటూ కూర్చున్నాం అనమాట. అప్పటికే కరెంట్ వచ్చింది, అవన్నీ అయితే వేస్తున్నా. ముందుగా అయితే ఇట్లా వేయొద్దు, మిక్సీలో దొడ్ కొంచెం సన్నగా కట్ చేసి అట్లానే ఉంచుదాం అనుకున్నా, కానీ అవేమో చాలా దొడ్డుగా అయినాయి, లడ్డు చుట్టడానికి వస్తుందో రాదో, ఇక మా మిన్ను కూడా తినడానికి రాదు సరిగ్గా అనేసి తర్వాత బరక బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను అన్నమాట, మా మిన్నుకు తినడానికి బాగుంటుంది అనేసి. ఈ లడ్డూలు చేయడం ఏంటో ఏమో కానీ మా నా అయితే మిక్సీ డబ్బాలు మూడు కూడా పాడైపోయినాయి, మిక్సీ కూడా పాడైపోయింది. డేట్స్ని పట్టేటప్పుడు అయితే అన్ని మూడు కూడా పాడైపోయినాయి అన్నమాట. ముందైతే మా మీడియం సైజ్ దాంట్లో చేసిన అది రాలేదు, తర్వాత పెద్ద దాంట్లో చేసి ఇక చిన్న దాంట్లో చేసేసరికి అవి రెండు కూడా పాడైపోయినాయి. ఇక కొంచెం కొంచెం ఇక అట్లనే వచ్చింది అన్నప్పుడు ఇంకా సరిగ్గా కాలేదు, ఇక పాడైపోయినాయి అనేసి అట్లనే కొంచెం నెయ్యి వేసి ఈ డేట్స్ని కూడా అలాగే కొన్ని అంజీర్ వేసిన, ఆ అంజీర్ని కూడా బాగా ఫ్రై చేసిన అనమాట నూనె వేసి. ఇక మిక్స్ చేసేసిన, మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత అన్నీ మిక్స్ చేసేసి ఇక ఇట్లా ఉండలు అయితే చుట్టేసుకున్నా. బాగా అయినాయి టేస్ట్ అయితే.
ఇప్పుడు ఎప్పుడో రెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఐదు గంటల వరకు అయితే అయింది చేయడము, కరెంట్ లేకపోవడం వల్ల. అలాగే మా మూడు మిక్సీ డబ్బాలు కూడా ఖరాబ్ అయిపోయినాయి ఇది చేయడంతో. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బాగా వచ్చినాయి సూపర్గా. హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని చేసిన. సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అన్నీ కలిపితే ఎన్ని ఉండలు అయితే అయినాయి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. లాస్ట్కి ఇన్ని అయినాయి.